అందరికీ నమస్కారం. ycp పార్టీలో నెంబర్ టూ స్థానంలో ఉన్న vijayasai reddy గారు ఆల్రెడీ ఆయన రెండోసారి రాజ్యసభ సభ్యుడిగా కూడా కొనసాగుతూ ఉన్నారు. ఆయన ఇటీవల ఎవరు ఊహించని విధంగా అటు రాజ్యసభ సభ్యత్వానికి ఇటు పార్టీకి కూడా రాజీనామా చేసి వ్యవసాయం చేసుకుంటానని చెప్పాడు. దీన్ని ఆంధ్రప్రదేశ్లో నూటికి పది మంది కూడా నమ్మల. ఈ యథార్థం ఇది. ycp కేడర్ కూడా నమ్మల. ఇందులో ఏదో కుట్ర ఉందనేది అందరికీ అర్థమవుతా ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న పీరియడ్లో ఎన్డీఏ కూటమిలో ప్రధానమంత్రికి ఈయన రాజ్యసభ సభ్యత్వం ఎప్పుడైతే ycp నుంచి రాజ్యసభ సభ్యుడు అయ్యాడో ఆ రోజు నుంచి ప్రధానమంత్రి ఆఫీసులో లైజనింగ్ చేయటం స్టార్ట్ చేశాడు vijayasai reddy గారు. లైజనింగ్ చేయటంలో మంచి దిట్ట, అంతేకాకుండా చార్టెడ్ అకౌంట్గా కూడా మంచి దిట్ట, అవినీతి, అక్రమాలు, కుట్రలు, కుతంత్రాలు చేయటంలో పెద్ద దిట్ట అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఏదన్నా పనిచేసి హెల్ప్ పొందితే పార్టీకి ఫండింగ్ ఫండింగ్ తీసుకునేవారు. అలాంటిది ఈయన సూట్ కేస్ కంపెనీలు ఓపెన్ చేయించి జగన్మోహన్ రెడ్డిని పదహైదు పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించేటట్టు చేసిన గనుడు ఈ vijayasai reddy గారు. రాజశేఖర రెడ్డి తండ్రి రాజారెడ్డి కాడి నుంచి వాళ్ళ కుటుంబానికి చార్టెడ్ అకౌంట్గా పనిచేస్తూ వాళ్ళ ఫ్యామిలీకి నమ్మిన బంటుగా ఉన్నాడు ఈ vijayasai reddy. Vijayasai Reddy Jaganmohan Reddy డైరెక్షన్లోనే రాజ్యసభ సభ్యత్వానికి ycp పార్టీకి రాజీనామా చేసి వ్యవసాయం చేసుకున్నానని చెప్పాడు. దీన్ని ఆంధ్రప్రదేశ్లో ఎవ్వరూ ఏ పార్టీ వాళ్ళు కూడా నమ్మల. అయితే ఇక్కడ ఒక విషయం అయితే చెప్పాలి. గత ఆరు నెలల క్రితం నుంచి కూడా ycp లో విజయసాయిరెడ్డితో పరిచయం ఉన్న నాయకులు, కార్యకర్తలు మా సార్కి గవర్నర్ వస్తుంది అని ప్రచారం చేయటం మొదలెట్టారు. నిప్పు లేనిదే పొగరాదంటారు. రాజకీయాల్లో కానీ ఎక్కడైనా కానీ ఏదో స్మెల్ లేనిదే ఇది తెలియదు. అలాగే ఈయన ఎక్కడో మాట్లాడతాం, లేకపోతే ఈయన అనుచరులు మాట్లాడతాం, లేకపోతే ఇది రాదు. ఇది ఆరు నెలల క్రితం ఎప్పుడైతే పార్టీ ఓటమి చెందిందో ycp పార్టీ నాటి నుంచి కూడా కుట్రలు కుతంత్రాలు జరుగుతూనే ఉన్నాయి. ఎవరితో? bjp వాళ్ళతో, అటు modi తోనూ ఇటు అమిత్ షాతో కూడా ఈయన సఖ్యతగా వ్యవహరిస్తూ వాళ్ళ వాళ్ళకి చెప్పిందల్లా చేస్తూ వాళ్ళ కనుసనల్లో నడుస్తాడు vijayasai reddy. జగన్మోహన్ రెడ్డి కనుసనల్లో నడవడు, వాళ్ళ కనుసనలో నడుస్తాడు. కాబట్టి వాళ్ళతో మాట్లాడుకుని జగన్మోహన్ రెడ్డిని bjp కి దగ్గర చేయటం కోసం ఈయన ప్లాన్ ఇది. ఇదంతా కూడా ఇదంతా జగన్మోహన్ రెడ్డి vijayasai reddy అండర్స్టాండింగ్తో నడిచే కార్యక్రమం ఇదంతా. అయితే అలాంటి కార్యక్రమంలో మళ్ళా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి bjpని మళ్ళీ దగ్గర చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎవరు? విజయసాయిరెడ్డి గారు. అందుకే రాజకీయాలకు రాజీనామా చేశాను, స్వచ్ఛ చెప్పాను, వ్యవసాయం చేసుకుంటా అన్నాడు. వ్యవసాయం చేసుకునేవాడు డిప్యూటీ ప్రెసిడెంట్ వచ్చినప్పుడు, దట్కడ వచ్చినప్పుడు హైదరాబాద్ వచ్చి ఆయన కలిసి ఆయనకు దండాలు దశకాలు పెట్టి ఆయన టూర్లో ప్రయారిటీ ఎందుకుంది, ఆయన బెస్ట్ ఆఫ్ లక్ అని చెప్పడం ఎందుకు చెప్పారు? ఆయన ప్రత్యేకంగా విజయసాయి రెడ్డిని పిలిచి best of luck advance congratulation అని చెప్పాడు. ఎవరు? Deputy president. ఎందుకు చెప్పాడు? ఈయనకి బీజేపీలో అంతర్గతంగా చర్చ నడుస్తుంది, ఈయనకి రాబోయే రోజుల్లో ఏదో ఒక రాష్ట్రానికి గవర్నర్ గిరి ఇస్తారని ఒప్పందం. అందుకే మూడు సంవత్సరాలన్నర ఉన్న రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేయడానికి గల కారణం గవర్నర్ చేయాలనేది ఆయన చిరకాల కోరికంట. అది కూడా తమిళనాడు స్టేట్కి స్టేట్ కూడా డిసైడ్ చేసుకున్నారు. రాబోయే రోజుల్లో ఈ తమిళనాడు స్టేట్కి గవర్నర్ అవుతారని చెప్పి విజయసాయిరెడ్డి ఫాలోయర్స్ అంతా కూడా చెప్పుకుంటారు. దీనికి కారణం ఏంటి? ఇది కూడా ఒక రాజకీయ ఎత్తుగడే. జగన్మోహన్ రెడ్డిని bjpకి దగ్గర చేయాలనే ప్రయత్నం. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఇక్కడ bjpకి పంతొమ్మిది నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరగానే ఉన్నాడు. అయితే ఇవాళ దూరంగా ఏమి లేడు, కలిసి పోటీ చేయలేదు కానీ మనసులో ఒకటే, ఆత్మలు ఒకటే. bjp వాళ్ళవి అమిత్ షాది, జగన్మోహన్ రెడ్డిది, modi ది, జగన్మోహన్ రెడ్డి ఆత్మలు ఒకటే. విజయసాయిరెడ్డి కూడా అందులో ఆ తానులోనే ఉంటాడు. మనందరికీ తెలియని విషయం ఏంటంటే ఇవాళ వచ్చింది కాదు ఇది. పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ఓడించాలని modi కంకణం కట్టినాడో ఆ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డితో ఫ్రెండ్షిప్ చేయటం మొదలెట్టారు వీళ్ళు. అందులో భాగంగానే పంతొమ్మిది ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలో అందించారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో తీసుకొచ్చారు. కాన్బట్ పరిస్థితుల్లో ఇరవై నాలుగులో ఇక్కడ లోకల్ స్టేట్లో ఉన్న పార్టీ, మిత్ర పార్టీ అయిన జనసేన వీళ్ళంతా కూడా అలయన్స్గా వెళ్దాము, టీడీపీతో జత కట్టాల్సిందే అని కోరటం వల్ల కాన్బట్లో modi కూడా రిపోర్ట్లు వచ్చినాక, సర్వే రిపోర్ట్లు వచ్చినాక modi ను అమిత్ షా కూడా చంద్రబాబుతో ఎంతో కొంత అయిష్టంగానే అలయన్స్లోకి వచ్చారు. వచ్చినందువల్ల లబ్ధి పొందారు. వాళ్ళు ఒకటి అనుకుంటే విధి ఒకటి రాసినట్టుగా ఇవాళ చంద్రబాబు లేనిదే ఎన్డీఏ కేంద్రంలో ప్రభుత్వం ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇరవై ఒక్క మంది ఎంపీలు ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నారు. అందులో టీడీపీ వాళ్ళు పదహారు మంది, జనసేన వాళ్ళు ఇద్దరు పద్దెనిమిది, ప్లస్ bjp వాళ్ళు ముగ్గురు, ఇరవై ఒక్క మంది ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నారు. bjp వాళ్ళని పక్కన పెట్టినా, జనసేన పక్కన పెట్టినా ఈ పదహారు, బీహార్ నుంచి ఉన్న నితీష్ పన్నెండు, ఈ పదహారు పన్నెండు ఈ ఇరవై ఎనిమిది మంది ఎంపీలు లేకపోతే కేంద్రంలో bjp ప్రభుత్వం నిలబడే పరిస్థితి లేదు. కాబట్టి bjp వాళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని కేంద్ర ప్రభుత్వాన్ని కాపాడుకోవాలంటే చంద్రబాబు నాయుడు అవసరం చాలా ఉంది. కాబట్టి గతంలో చేసిన డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా ఈసారి ఈ ఈ టర్మ్లో చేయకపోవచ్చు అనేది ఆంధ్రప్రదేశ్లోని విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి.
పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు వాళ్ళ ముగ్గురు ఎంపీల్ని, రాజ్యసభ సభ్యుల్ని, ఎవరిని టీ టీజీ వెంకటేష్ని, తెలంగాణ నుంచి ఉన్న సీఎం రమేష్ని, సుజనా చౌదరి, వీళ్ళ నలుగురిని కూడా టీడీపీ నుంచి బీజేపీలో చేర్చాడు చంద్రబాబు నాయుడు. అదే పాలసీని ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతున్నాడు. అయితే ఏంటి ఇక్కడేంటి, వీళ్ళు బీజేపీలో చేరట్లా, రాజీనామాలు చేసి ఆ ఎంపీ టికెట్లు బీజేపీకి వచ్చే విధంగా చేస్తున్నారు, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. మన బీదా రవిచంద్ర చేసినా, బీదా మస్తానరావు చేసినా, మోపిదేవి వెంకటరమణ చేసినా, విజయసాయిరెడ్డి చేసినా, అందు కారు కృష్ణయ్య చేసినా, ఈ నలుగురు కూడా పరోక్షంగా బీజేపీకి లబ్ధి చేకూర్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఒక విషయం మీకు మనవి చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో అంటే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ రావచ్చు, లేదా ఈలోపు కనుక జమిలీ ఎలక్షన్స్ వస్తే, లేదా రీఆర్గనైజ్ చేసి కేంద్రం మళ్ళా జమిలీ ఎలక్షన్ పెడితే కనుక ఆ రోజుకైనా రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు బట్టి, ఆ రోజు పరిస్థితులు జనసేన టీడీపీ కూటమి బలంగా ఉందంటే కూటమితోనే కంటిన్యూ అవుతారు bjp వాళ్ళు. కానీ జగన్కి అనుకూలంగా ఉందంటే జగన్తోనే సహాయ సహకారాలతో ముందుకెళ్తాకి bjp వాళ్ళు ప్రయత్నం చేస్తారు. bjp వాళ్ళని శాశ్వతమైన మిత్రులు అని చెప్తాక మట్టుకి ఎట్టి పరిస్థితుల్లో అవకాశాలు లేవని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా future today channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.